సార్ మీరు ఇక్కడ చూడొచ్చు, నేనేమంటున్నానంటే పట్టపగలే 10 మంది ముందు హత్య. మరి దీన్ని ఎట్లా చూస్తారు? అర్ధరాత్రి 6 ఏళ్ల చిన్నారి అపహరింతకు సంబంధించిన వ్యవహారం. ఈ రెండు అంశాలు తెలంగాణలో కాదు, యావత్తు తెలంగాణ సమాజాన్ని కూడా ఎటువైపు వెళ్తుంది అనే కోణంలోకి తీసుకువచ్చింది. ఒకసారి అశాంతిలోకి తెలంగాణ వెళ్తుందా? శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందా? లేకపోతే ఇక్కడ పోలీసు వ్యవస్థ అనేది కేవలం కొంతమంది కోసమే మాత్రమే పనిచేస్తుందా? రాజు రాజ్యంలో పనిచేసినప్పుడు రేవంత్ రెడ్డి కోసం మాత్రమే పనిచేస్తున్నారా? రేవంత్ ప్రభుత్వంపై తిరగబడుతున్న వ్యక్తుల మీద అన్యాయంగా కేసులైతే బనాయిస్తున్నారు కదా, మరి సామాన్యమైన ప్రజలకి ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారని అడుగుతున్నది ఈ తెలంగాణ సమాజం. 24 గంటలు గడవలే, 48 గంటలలో చిత్ర విచిత్ర చిత్ర విచిత్రమైన కేసులన్నీ కూడా బయటికి వస్తున్న పరిస్థితి. మరి దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏంటి అనే లింకు మీరు అడుగుతారు కావచ్చు. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఏంటి సంబంధం అంటారు కావచ్చు. మరి మాకు ముఖ్యమంత్రి గారికి ఏం సంబంధం? పోలీసు వ్యవస్థలో ఏమన్నా మాకు సుట్టపొల్లా లేకపోతే దోస్తులా? ప్రశ్నించే గొంతుకల మీద హుక్కుపాదం మోపినప్పుడు, తెలంగాణలో అశాంతి నెలకొన్నప్పుడు ఆ శాంతియుతంగా ఉంచాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదా? రాష్ట్ర డీజీపీకి లేదా? జిల్లాల ఎస్పీలకు లేదా? ఏం వ్యవస్థ పోలీసు వ్యవస్థ? ఏడున్నారు? ఏం చేస్తున్నారు? గాడిద పనుల గాడిద గుర్రాన్ని ఏమైనా పనులు తోముతున్నారా? అరే ఇంత జరుగుతూ ఉంటే కూడా కనీసం స్పందన లేదండి. దారుణమైన విషయం ఇది. నేను చెప్తున్నా కదా.